జిందాబాద్ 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 జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి యూరియాను వెంటనే, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి యూరియాను వెంటనే. CPI CPI తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం మొండి.
అన్న ఒక్క నిమిషం.
రాష్ట్రానికి రావాల్సిన యూరియాని వెంటనే, రాష్ట్రానికి రావాల్సిన యూరియాని వెంటనే, రాష్ట్రానికి రావాల్సిన యూరియాని వెంటనే, రాష్ట్రానికి రావాల్సిన యూరియాని వెంటనే. CPI CPI.
కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి రావాల్సిన పది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేయడంలో విఫలమైంది. కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోవటం ఈ రాష్ట్ర ప్రజలు అనేక మంది అనేక ఇబ్బందులు పడుతూ ఈ రాష్ట్రానికి యూరియా లేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మీ అందరికీ తెలుసు. ప్రతినిత్యం కోఆపరేటివ్ సొసైటీల ఆఫీసు ముందు కాగితాలు, చెప్పులు, పాస్బుక్లు సీరియల్లో పెట్టుకొని ఒక బస్తా, ఒక లారీ వస్తే కనీసం ఒక బస్తా కూడా దొరకని పరిస్థితుల్లో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేట్ దగ్గర పోవాలంటే మరి చాలా మూడు వందలు నాలుగు వందల రూపాయలు ఒక బస్తా యూరియా రేటు అమ్ముతున్న పరిస్థితి. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం పది లక్షల మెట్రిక్ టన్నులు ఇవ్వాల్సిన కేంద్రం ఇప్పటివరకు కనీసం సుమారుగా ఒక ఐదు లక్షల ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నులు యూరియా సరఫరా చేసింది. ఇంకా నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల చిల్లర యూరియా ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి సరఫరా చేయాలి కేంద్రం. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఫ్యాక్టరీ కూడా ఎక్కువ సప్లై చేయలేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం రావాల్సినటువంటి యూరియాను ఈ రాష్ట్రానికి సరఫరా చేసినట్టయితే రైతులకు మరి ఇబ్బందులు గురి కాకుండా ఉంటుంది. ఎందుకంటే పంట పండే రోజులలో పంటకు సరైన గిట్టుబాటు ధర లేక ఇప్పుడు రైతు పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం యూరియా కట్టలు కానీ మందు కట్టలు కానీ అందక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో మరి రైతు ఇబ్బందులు పడుతున్నాడు. కాబట్టి మా రాష్ట్ర రైతు సంఘం పార్టీ పిలుపులో భాగంగా ఈరోజు మణుగూరు మండల రెవెన్యూ ఆఫీస్ ముందు రైతు సంఘం పార్టీ ద్వారా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం వెంటనే మరి మన రాష్ట్రానికి రావాల్సిన యూరియాను కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజులలో కూడా ఇంకా ఇవ్వకపోతే మా రాష్ట్ర రైతు సంఘం కానీ పార్టీ ఇచ్చిన పిలుపులో మేము మరి ముందుకు పోతామని, ఇంకా రాబోయే రోజులలో ఈ ఈ ధర్నాలు ఉధృతం చేస్తామని, వెంటనే కేంద్ర ప్రభుత్వం యూరియాను ఇవ్వాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తూ ఈ సమావేశం నడిపిస్తున్నాం.
నిర్వహించేటువంటి ఈ ధర్నాని ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో రైతే ఎన్నుముక్క, రైతే మహారాజు అని చెప్పి కేంద్ర గవర్నమెంటు పాలకులు పొగుడుతూ ఎన్నో వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కనీసం ఆ రైతు ఇన్ని రోజులు శ్రమించి దుక్కి చేసి నాటేసి దాన్ని కనీసం ఎరువులు వేసుకునే పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పించటం లేదనేది రైతు సంఘం డిమాండు. వెంటనే ఈ కేంద్ర గవర్నమెంటు రైతు రైతులకి కావాల్సినటువంటి మందులైతే ఎరువులైతే ప్రతి ఒక్కటి మంచిగా సరఫరా చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎంఆర్ఓ కార్యాలయం ముందు మా యొక్క నిరసన తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఈ ప్రభుత్వాలు ఇదే నిర్లక్ష్యం వహించి రాబోయే రోజులలో ఉధృతంగా పోరాటం నిర్వహించి రైతులకి అండగా నిలుస్తామని చెప్పి ముగిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఇలా వరి, మొక్కజొన్న, పత్తి, మిర్చి ఇలాంటి పంటలు పం పండించుకోవడానికి రైతులు మరి పంటలు వేస్తున్నారు. మరి రాష్ట్రానికి ఏనాడు యూరియా కొరత లేనటువంటిది ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావాలని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని ఇలా వివక్ష చూపుతూ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఎనిమిది లక్షల టన్నుల యూరియాని కేవలం ఐదు పాయింట్ ముప్పై రెండు లక్షల యూరియాని పంపిణీ చేయడం జరిగింది. దీని వలన రైతులందరికీ ఇలా యూరియా కొరత ఏర్పడింది. దీని వలన రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. లక్షల రూపాయలు అప్పులు తెచ్చి ఇలా యూరియా దొరక్క బ్లాక్ మార్కెట్లలో కొనుక్కునే పరిస్థితి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కాబట్టి సంబంధిత కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే వెంటనే ఆ యూరియాని పంపిణీ చేయాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ యూరియా అందించే విధంగా చర్యలు చేపట్టాలని, బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నటువంటి ఈ యూరియాని ప్రభుత్వం అరికట్టి వెంటనే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇలా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు మణుగూరులో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి మీ అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.